Mangalagiri pattu by pattu వస్తుందండి. ఇది ప్యూర్ కుప్పటం అండి. కింద చూసారా, గోల్డ్ కలర్తో పెద్ద కంచి బోర్డర్ వచ్చింది. పింక్ వస్తుంది కాంట్రాస్ట్లో. పైన వచ్చేట కూడా ఇలా మీడియం బోర్డర్ ఉంటుంది. అప్పటికి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి పింక్.
ఇప్పుడు
అంటే ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా బాతిక్ ప్రింట్ ఉంటుంది. ఇది మామూలు షిబోరి డ్రాయింగ్. పళ్ళు వచ్చేటికి ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. ఇది డబల్ వీవింగ్ వస్తుంది. ఇది లెహంగా సెట్. 3.5 మీటర్లు ఏమో లంగా వస్తుంది, 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. ఓని ఇది టాపు, ఇలా సెట్. ఈ మోడల్లో కలర్స్ అండి. ఇందులో కల్నేత కలర్లు కూడా ఉన్నాయండి. మోడల్లో ఏదైనా నచ్చితే కనుక ఆర్డర్ చేయండి. ఇటు మీద కంచి బోర్డర్ శారీస్ అండి. ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది.
హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to Dear Bhavya channel. ఇప్పటికే హైలైట్స్ చూస్తే అర్థమైపోయి ఉండొచ్చు కదండి ఈ రోజు కలెక్షన్ అనేది ఏ విధంగా ఉంది, ఏంటి మోడల్స్ అన్నీ. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంకా అడ్రస్ విషయానికి వస్తే ఇది సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ అండి. ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్ స్ట్రీట్లో ఉంటుంది సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ అనేది. మనకి వీళ్ళు డైరెక్ట్ వేవర్స్ అండి, మ్యానుఫ్యాక్చర్ డిపార్ట్మెంట్ నుంచి వస్తున్నారు. గట్టి నేత చీరలు మనకు అందిస్తున్నారు అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ నేను ఈరోజు చూపిస్తున్నాను. పట్టు బై పట్టు కలెక్షన్ చూపిస్తున్నాను. అండ్ షిబోరిలో దానికి మించి ఉన్నాయండి శారీస్. ఆ విధంగా కొత్త కొత్త బాతిక్ ప్రింట్ శారీస్ వచ్చాయి. అందులో ఇంకా డిజిటల్ ప్రింట్ విత్ కంచి బార్డర్తో వచ్చాయి. చాలా కలెక్షన్ అనేది చాలా బాగుంది. ఇంకా లెహంగా సెట్స్, పోచంపల్లి అన్నీ ఈ వీడియోలో మీతో డిస్కస్ చేస్తానండి. పోచంపల్లి శారీ అనేది డైరెక్ట్గా చూస్తే ఈజీగా తీసేసుకోవాలనిపిస్తుందండి, ఆ విధంగా అనిపించింది. పట్టు బై పట్టు కాబట్టి షైనింగ్ అనేది చాలా బాగుంది. మంగళగిరి శారీ మీద పోచంపల్లి వర్క్ చేపించారండి వీళ్ళు. చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఉన్నాయి. హోల్సేల్ అండ్ రీటైల్ వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
హాయ్ అండి, welcome to Sai Durga handlooms Mangalagiri అండి. ఈరోజు మంగళగిరి పట్టు మీద బాతిక్ ప్రింట్స్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా బాతిక్ ప్రింట్ ఉంటుంది. నిజాం బార్డర్ వచ్చి కింద పైన పళ్ళు వచ్చేప్పటికి ఇలా ఉంటుంది కాంట్రాస్ట్లో. బ్లౌజ్ అంతా ఇలా బాతిక్ ప్రింట్ వస్తుంది. శారీ మొత్తం ఈ ప్యాటర్న్లో ఉంటుంది.
పైన కింద నిజాం బోర్డర్ అండి.
అవునండి.
దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
3000 పడుతుందండి.
దీంట్లో కలర్స్ చూపిస్తారా?
అవును, అన్నీ ఓపెన్ చేయలేం కదండి, ఒకటే ఓపెన్ చేసాము. అన్ని కాంట్రాస్ట్ కలర్స్. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఎన్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే ఓపెన్ పిక్ అయినా పెడతాము, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. లేదంటే షాప్కు విజిట్ చేస్తే అన్ని మోడల్స్ చూడొచ్చండి. నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి మన దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్స్.
మీకు మార్కింగ్ పెట్టేటట్టు అర్థమయ్యేటట్టే శారీస్ కూడా పెడుతున్నామండి. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆర్డర్ చేయండి.
ఇక్కడ బోర్డర్ వేరియేషన్ ఉంది కదండి, ఇది కూడా సేమ్ కాస్ట్ ఏనండి?
సేమే
సేమ్ కాస్ట్ ఏనండి?
సేమ్ కాస్టేనండి. ఇవన్నీ 3000 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులోనే ఇంకొక మోడల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. అది కూడా సేమ్ ప్రైజే, కాకపోతే ప్రింట్ వేరియేషన్ తేడా. ఇగో ఇది చూడండి, ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది, బాతిక్ ప్రింట్ ఉండదు. ఇది మామూలు షిబోరి డ్రాయింగ్. పళ్ళు వచ్చేటికి ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది.
Mangalagiri lines,
Lines contrast colour, blouse కూడా ప్లెయిన్ వస్తుంది ఇలా.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ అంతా ఈ ప్యాటర్న్లో ఉంటుంది.
దీని కాస్ట్ కూడా ఎలా అండి?
3000 అండి.
Same cost.
అన్నీ ఇగోండి, ఇందులో కూడా రకాలు ఉన్నాయి.
మనకి ఒకటే టైప్ శారీ కావాలన్నా మీరు బల్క్గా చేసిస్తారండి?
చేసి ఆ బల్క్ మీద ఆర్డర్ తీసుకుని అయినా చేసిస్తామండి. మన దగ్గర మోడల్స్ కూడా చాలా అవైలబుల్గా ఉంటాయి. ఒక పీస్లోనే 2, 3, 4, 5 ఉంటాయి మేడం. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే హోల్సేల్ వాళ్ళకు కూడా సప్లై చేస్తాము, కాకపోతే ప్రైస్ వేరే ఉంటుంది,
ఓకే అండి. హోల్సేల్ అండ్ రీటైల్ వాళ్ళకి కూడా
ప్రొవైడ్ చేస్తాం. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు, ప్యూర్ పట్టు మీద లెహెంగా సెట్స్ అండి. కింద వచ్చేప్పటికి బిగ్ బోర్డర్తో జరీ బోర్డర్ వస్తుంది సిల్వర్ కలర్ తోటి. పైన వచ్చేటప్పటికి చిన్న బోర్డర్ లాగా వస్తుంది. మిడిల్లో అంతా ప్లెయిన్ వస్తుందండి. ఇది డబల్ వీవింగ్ వస్తుంది. ఇది లెహెంగా సెట్, 3.5 మీటర్లేమో లంగా వస్తుంది, 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. 3.5 వస్తుంది లంగా. వీటికి పేరప్గా డిజిటల్ ఓని అండి. ఇది వచ్చేటప్పటికి 3 మీటర్స్ ఉంటుంది. ఇందులో కలంకారీ కూడా ఉంటాయి. నేను ఫ్లోరలే చూపించాను, దీనికి ఫ్లోరల్ ఇగోండి 3 మీటర్లు వస్తుంది ఓని. ఈ సెట్ వచ్చేటప్పటికి కాస్ట్ 6000 పడుతుంది. ఇన్ని మోడల్లో కలర్స్ అండి. ఇది నెమలి పింఛం కలరు. ఈ కలర్ వచ్చి చూడండి, బోర్డర్ కూడా వేరియేషన్ ఉంటుంది, పెద్ద బిగ్ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి కలంకారీ ప్రింట్ వస్తుంది, పింక్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి బేబీ పింకు. వీటిల్లో ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే సింగిల్ అయినా మేము కొరియర్ చేస్తామండి. రీసెల్లర్ వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేస్తాము. ఇది చూడండి నావీ బ్లూ. ఇది వచ్చేటప్పటికి రాణి పింకు.
ఇది వచ్చేటప్పటికి మామూలు పింక్ కలర్ అండి. కానీ సెట్కి చాలా కలర్స్ ఉంటాయండి. కాకపోతే నేను శాంపిల్స్కి అన్నిటికీ ఒకటే చూపిస్తున్నాను. మన దగ్గర బల్క్ మీద కూడా ఇలా మామూలుగా సెట్లు ఎక్కువే ఉంటాయి పీసెస్. ఇగోండి, ఇది చూడండి మెరూన్ కలరు. ఇది వచ్చేటప్పటికి బ్లాక్. సాయి దుర్గాలోనంటే లెహెంగాసు ఫేమస్ అండి. ఈ మోడల్ ఎవరి దగ్గర దొరకవు, మా దగ్గరే మా ఓన్ తయారండి ఇవన్నీ. ఇవన్నీ డబల్ వీవింగ్ వస్తాయి. క్లాత్ చూడండి, మీకు నచ్చితే కనుక ఓపెన్ పిక్ అయినా పెడతాం, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఏదన్నా ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కన్ఫర్మ్ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. నేను శాంపిల్స్కి మీకు కొన్నే చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి వైన్ కలర్, ఇది ఒక కలర్. మంగళగిరి ప్యూర్ పట్టు మీద ఇది టాప్ వస్తుందండి. ఇది టాప్ 2.5 మీటర్ ఉంటుంది. ఇది డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది. ఇది 2.5 ఉంటుందండి. ఇది ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మొత్తం, నిజాం బార్డర్ వచ్చి. ఇగోండి, ఇది దుపట్టా, ఇది టాపు, ఇలా సెట్. కింద బోటం ఉండదండి, ఓన్లీ 2 పీస్ సెట్టే.
దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
2800 పడుతుందండి.
నార్మల్గా మనకి విడిగా బాటమ్ కావాలి అన్నా మీరు ప్రొవైడ్ చేస్తారా?
ప్రొవైడ్ చేస్తాం. తానుల్లో కట్ చేసి ఇయటమే మేడం, లేదంటే లెగ్గింగ్ తీసుకోవాలి మ్యాచింగ్
కానీ మోస్ట్ ఆఫ్ the people చాలా మంది 2 పీస్ సెట్టే ప్రిఫర్ చేస్తున్నారు కదా.
ప్రిఫర్ చేస్తున్నాను.
ఓకే అండి, దీంట్లో కలర్స్ చూపించండి.
అలాగే ఇగోండి, అన్నీ ఓపెన్ చేయలేం కదండి, ఒకటే ఓపెన్ చేసాము. ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్ మీద రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఓపెన్ పిక్ అయినా పెడతాము, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి మన దగ్గర. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. మీ దగ్గర మీకు ఏదన్నా నచ్చితే మాత్రం ఆర్డర్ చేయండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్స్ ఏనండి ఇవన్నీ. ఇగోండి, డిజిటల్ ప్రింట్లు అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇగో
ఈ చున్నీ ఒకసారి ఓపెన్ చేయండి అండి. బ్లాక్ చాలా మోస్ట్ ట్రెండింగ్ కదండి, సో అందుకని అది కూడా ఓపెన్ చేపిస్తున్నాను, ఒకసారి చూడండి.
అవును, ఇగో
ఫ్లోరల్ డిజైన్ వచ్చి మొత్తం చాలా చక్కగా ఉంది.
ఇది ఫ్లోరల్ వస్తుంది. దేన్ని మల్టీపర్పస్ అన్ని కొన్ని మ్యాచింగ్ వాటికి కూడా వాడుకోవచ్చు అండి దుప్పటా అయితే.
బ్లాక్ అనేది చాలా మంది ఇష్టపడతారు కాబట్టి సో వాళ్ళ కోసమని మీ తరపున నేనే అడుగుతున్నానండి. ఒకసారి ఈ ఫ్లోరల్ డిజైన్ చూడండి, చాలా చక్కగా ఉంది. నెంబర్ ఆఫ్ డ్రెస్సెస్ మీదకి మ్యాచ్ అయ్యిద్ది ఈ చున్నీ అనేది. ఇక్కడ పికాక్ వచ్చిందండి, పికాక్ కంచి బార్డర్ వచ్చింది, బ్లాక్ టాప్.
ఇక చూడండి, ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. మీకు శాంపిల్స్కి నేను కొన్నే చూపిస్తున్నాము. ఏమైనా కావాలి అంటే వాట్సాప్ చేస్తే మేము మా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ ఓపెన్ పిక్ పెడతామండి. దీని కాస్ట్ వచ్చేటికి 2800 పడుతుందండి. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద చిన్న గోల్డ్ కలర్తో బార్డర్ వస్తుందండి. పైన వచ్చేటప్పటికి మళ్ళీ టెంపుల్ బార్డర్ లాగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ ప్యాటర్న్లో ఉంటుంది. సేమ్ పైన కూడా అలానే వస్తుంది, ఆ బోర్డరే. కాంట్రాస్ట్ వస్తుందండి పళ్ళు బ్లౌజు. బ్లౌజ్ ఇలా ఉంటుంది కాంట్రాస్ట్లో. ఈ శారీ కాస్ట్ వచ్చేప్పటికి 1900 పడుతుంది. ఈ మోడల్లో కలర్స్ అండి. ఇందులో కల్నేతి కలర్లు కూడా ఉన్నాయండి. కలర్స్ అన్నీ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. యాష్ కలర్ అండి. అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి ఒకటే ఓపెన్ చేసాము. మీకు ఇట్లా ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే ఓపెన్ పిక్ అనేది పెడతామండి. చూడండి, ఇది చాలా పేస్టల్ కలర్ లాగా ఉన్నాయండి. ఒకటి ఒకటి పొంతనుండవు, అన్నీ కాంట్రాస్ట్ కలర్సే. వీటిలో ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ కలరు. ఇందాక ఓపెన్ చేశాను కదా, అదే సేమ్ రెండు శారీస్ అండి. ఎవరికన్నా 2 శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతాయండి. ఈ మోడల్లో ఏదైనా నచ్చితే కనుక ఆర్డర్ చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద కంచి బోర్డర్ శారీస్ అండి. ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది. కింద వచ్చేటప్పటికి కంచి బోర్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ప్రింట్ వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్. పైన వచ్చేటప్పటికి ఇలా నిజాం బోర్డర్ వస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది.
దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
4500 పడుతుంది. డిజిటల్ ప్రింటు కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలరే కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి, ప్రింట్లు అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి. అన్నీ కంచి బోర్డర్లేనండి ఈ శారీస్ అన్నీ. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే సింగిల్ శారీ అయినా మేము కొరియర్ చేస్తామండి. రీసెల్లర్ వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఏదైనా ఆర్డర్ ఇచ్చినా బల్క్ మీద నేసి ఇస్తామండి. మన దగ్గర అన్నీ ఓన్ తయారేనండి.
మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, ఇక్కడ డిజైన్స్ అంచులు కూడా చాలా చాలా
అంచులు కూడా తేడా ఉంటాయి, ఒకదానికి ఒకటి పొంతనుండవు, ప్రింట్లు కూడా వేరియేషన్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ శారీ అండి, ఈజీగా క్యారీ చేయొచ్చు డే అంతా. Number of colours, number of designs ఉన్నాయి. ఒకసారి ఈ స్టోర్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. చాలా మనకి నియర్ బైయే, ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్ స్ట్రీటేనండి. ఇన్ కేసు అడ్రస్లో ఏమన్నా డౌట్ అనిపిస్తే కనుక స్క్రీన్ మీద రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి. ఏ శారీ నచ్చినా కానీ వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి షేర్ చేస్తే కనుక వాళ్ళు మీకు వీడియో కాల్ ఫెసిలిటీస్ ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ కూడా చూపిస్తారు. ఇన్ కేస్ ఈ మోడల్స్ కాకుండా వీటిలో సంబంధించిన మోడల్స్ కావాలి అన్నా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారండి. దసరా ఫెస్టివల్ ఆఫర్స్ ఇస్తున్నారు వీళ్ళు. ఇంత పెద్ద బార్డర్ మనకి జస్ట్ 4-5K వస్తుంది. Digital print sarees, most trending sarees అన్నమాట ఇవి. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. ఇవి వీటిలో ఏమైనా నచ్చితే కనుక ఆర్డర్ చేయండి. ఇంకా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ అవే మోడల్స్. ఈ 3 లైన్స్ ప్రజెంట్ కొత్తగా వచ్చినాయి అండి, నేత నుంచి మగ్గం మీద నుంచి రీసెంట్గా వచ్చాయి.
ఇదిగోండి
ఇవన్నీ అవే శారీస్. నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఎవరైనా బల్క్గా తీసుకోవాలన్నా కానీ ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. హోల్సేల్ అండ్ రీటైల్ వాళ్ళకి కూడా ఇస్తారు. చూడండి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి కలర్స్ కూడా. ప్రజెంట్ వీళ్ళ దగ్గర అవైలబుల్గానే ఎన్ని ఉంటున్నాయి అంటే ఇంకా ఆర్డర్స్ మీద అయితే ఇంకా ఎక్కువ చేపిస్తారు. ఈ ఆఫర్ని అయితే అసలు మిస్ చేసుకోవద్దు ప్రజెంట్.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు బై పట్టు వస్తుందండి. ఇది ప్యూర్ కుప్పటం అండి. కింద చూసారా గోల్డ్ కలర్తో పెద్ద కంచి బోర్డర్ వచ్చింది, పింక్ వస్తుంది కాంట్రాస్ట్లో. పైన వచ్చేట కూడా ఇలా మీడియం బోర్డర్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా బూటీ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి పింక్ కలర్ తోటి. బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. ఇది డబల్ వీవింగ్ అండి. ఫంక్షన్ల వాటికి క్యారీ చేయడానికి కానీ అన్నిటికీ బాగుంటాయండి. పెళ్ళిళ్ళు ఫంక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు దసరా పండగ కూడా వస్తుంది కాబట్టి మోడల్స్లో ఒక్కోరు కనీసం వన్ శారీలో రెండు రెండు మోడల్స్ చూపిస్తున్నానండి. వీటిలో ఏదైనా నచ్చితే కనుక కలర్స్ అడిగితే కలర్స్ పెడతాను. ఆ మోడల్ వచ్చేటికి ఇంకో కలర్ కూడా ఉందండి చూడండి. ఇందులో వచ్చేటికి సీ గ్రీన్కి కనకాంబరం కలరు. ఇది ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 6500 పడుతుందండి. అదే రేంజ్లో కలరు ఇది వచ్చేటప్పటికి సీ గ్రీన్కి రెడ్ కలర్ అండి. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇక ఇలా ఉంటుంది శారీ ఎంత. ఇది లక్ష బుటాల శారీ అంటారు. కింద వచ్చేటప్పటికి కుప్పటం బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుందండి. ఈ శారీ కాస్ట్ కూడా 6500 అండి. వీటిలో ఓపెన్ పిక్ కావాలన్నా వీడియో కాల్ అయినా చూపిస్తామండి. మేము ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే చూపిస్తామండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది టిష్యూ పట్టు శారీ, రెండు సేమ్ 26,500.
దీని కాస్ట్ ఎలా పడిద్దండి? 6500 అండి.
ఇది వచ్చేటప్పటికి టిష్యూ పట్టు,
ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అండి ఈ శారీస్ అయితే. చాలా లైట్ వెయిట్ శారీస్గా కనిపిస్తాయి, కట్టుకున్నా కానీ బాగా రిచ్ లుక్ వస్తుంది అనమాట.
టిష్యూ పట్టు.
శారీ చూపిస్తున్నాను కదండి, వీటి మీద కలెక్షన్ కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే పర్టికులర్గా దీనికి సంబంధించిన వీడియో కూడా చేస్తాను.
ఇదిగో బ్లౌజ్,
బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ వచ్చింది కదండి.
ఇందులో కూడా రెండు చూపిస్తాను. అవును, ఇందులో కూడా 2 శారీ చూపిస్తాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేప్పటికి 7200 పడుతుందండి. ఇంకొక మోడల్ చూపిస్తానండి. ఇది ప్యూర్ ఈ పోచంపల్లి అండి, పట్టు బై పట్టు వస్తుంది, డబల్ వీవింగ్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్
దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
9000 పడుతుంది.
9000 రూపీస్.
అందులోనే 3 రకాల మోడల్స్ చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇది ఒక మోడలు, ఇది ఒక మోడలు. వీటిల్లో ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మా ఫోన్కి వాట్సాప్ చేస్తే వీటిలో ఏం కలర్స్ ఉన్నాయి అన్నది ఓపెన్ పిక్ అయినా పెడతాము. లేదంటే మీరు సెలెక్ట్ చేసుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి, అన్ని వివరంగా చూపిస్తాము. ఏదైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేయండి.
వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Dear bhavya ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. Thanks for watching. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.